సూపర్ అన్న, మీరు వేస్ట్ ప్రోడక్ట్ని తీసుకొని మంచిగా దాన్ని మీ గ్రైండింగ్ చేసి మంచి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ తయారు చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీకు హ్యాట్స్ ఆఫ్ అన్న. ఓకే, ఇక్కడ చూస్తున్న వాళ్ళు చూడండి వీళ్ళు ఎంత కష్టపడి చేస్తారో. మీరు మాత్రము మీ ఇంటి దగ్గర చుట్టుపక్కల ఎక్కడైనా కనబడితే ప్లాస్టిక్ని కొంతమంది పాడేస్తారులే, కొంతమంది ఇంట్లో వాళ్ళు ఇంట్లో మీ ప్లాస్టిక్ మీ దగ్గర ప్లాస్టిక్ ఉందనుకో, ప్లాస్టిక్ని తీసుకొని ఒక సంచిలో వేసుకోండి. ఎప్పుడైతే ఒకరోజు వీలైందో మీకు ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ సెంటర్కి లేకుంటే మన ఊరి దగ్గరికి ఇట్లా వస్తుంటారు కదా, వాళ్ళకి ప్లాస్టిక్ వేయండి. ఎందుకంటే వేస్ట్ మన ఎన్విరాన్మెంట్లోకి వెళ్తే పొల్యూషన్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వద్దాం. ఓకే, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you all.